ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నటనా సార్వభౌమ, నటరత్న పద్మశ్రీ స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఈ రోజు శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండ్ల చౌరస్తాలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే, పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీ హాజరై స్థానిక ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్, మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ తో కలిసి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి జోహార్ ఎన్టీఆర్ అని నినాదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం నందమూరి తారక రామారావు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని, తెలుగు వాళ్ళంటే మద్రాసీలు అనుకున్న రోజులో ప్రపంచానికి తెలుగువారి సత్తా చాటిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ, మన తె తెలుగు ప్రజల ఆశాజ్యోతి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తెలుగు బిడ్డ మన నందమూరి తారక రామారావు గారికి మా డివిజన్ తరపున, మా రాష్ట్రం తరపున, అందరి తరపున కూడా ఆయనకు నివా నివాళులు అర్పిస్తున్నాను. తెలుగు ప్రజల ప్రఖ్యాతి అయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన మన శ్రీకృష్ణుని పాత్ర అయిన ఏ పాత్ర వేసినా మనకు దేవుడు అంటే కృష్ణుడు కానీ రాముడు కానీ అతనే. మనం దేవునితో కూడా ఆయనను ఆరాధిస్తాం కాబట్టి ఆయనకు ఆత్మ శాంతించాలని నివాళులు అర్పిస్తున్నాం.